నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది అంటే ఇది ఈ 15 రోజులతో ఆగేది కాదు. So I please treat this as government stand from our side also that every day A information వచ్చినా ర్యాండమ్గా అయినా సరే ఎవ్రీ డే ఇంక నుంచి ఈ ఇన్స్పెక్షన్స్ జరగడం జరుగుతుంది. అండ్ ఆ డిపార్ట్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి మన దగ్గర ఉన్న అదర్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ని, డిపార్ట్మెంట్లోనే రకరకాల అదర్ పనుల్లో ఉన్న ఎంప్లాయీస్ని కూడా దీనికి వాడుతూ ఈ మిల్స్ మీద తర్వాత గోడౌన్స్ మీద ఇంకొంచెం శ్రద్ధ పెడుతూ ఈ క్వాంటిటీస్ని ఎప్పటికప్పుడు మనం మానిటర్ చేసుకుంటూ ఇన్స్పెక్షన్స్ చేయడం జరుగుతుంది. That's a commitment from the district administration side. దీంతో పాటు పోర్ట్ దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ లాస్ట్ వీక్ మొత్తం ఆల్ డిపార్ట్మెంట్ ఇంక్లూడింగ్ కస్టమ్స్, తర్వాత పోర్ట్ ఆఫీసర్, తర్వాత అందరితో కలిపి ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్, అంటే ఎలా చెక్ పోస్ట్ అక్కడ పెట్టి ఎలా ఆపచ్చు, ఏ రూట్లో నుంచి వస్తుంది, ఎలాంటి మెటీరియల్ వస్తుంది, ఎవరికి ఏ అధికారం ఉంది దాన్ని ఆపటానికి, ఎలా టెస్ట్ చేస్తాము, టెస్ట్ చేసిన వెంటనే అంటే పోర్ట్ పనులు ఆగకూడదు అంతే కదండి, పోర్టు నడవాలి, పోర్ట్ సంబంధించి బిజినెస్ రెగ్యులర్గా జరిగేది, లీగల్గా జరిగే బిజినెస్ జరగాలి, అలా అని చెప్పి ఇల్లీగల్గా వచ్చే రైట్స్ని కూడా మనం ఆపగలగాలి. సో ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఎలా చేయాలన్న ఉద్దేశంతో ఒక రౌండ్ ఆఫ్ డిస్కషన్స్ అయినాయి. సో ఈచ్ డిపార్ట్మెంట్కి కొంత వర్క్ చెప్పడం జరిగింది, ఇది ఎలా చేస్తాను అనేది మీరు ప్లాన్ చేసుకుని రండి అని చెప్పి. Mostly next week Wednesday or Tuesday, Tuesday Wednesday will again meet and then come up with a solution. ఎలా పోర్ట్ దగ్గర, పోర్ట్ ప్రెమిసెస్లో ఎలా ఆపొచ్చు. అఫ్ కోర్స్ ఫస్ట్ స్టెప్ ఏంటి, మిల్లర్స్ దగ్గర లేకపోతే మిల్లర్స్కి తీసుకొచ్చే మధ్యలో ఏదైనా మీడియేటర్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఎలా బ్లాక్ చేయాలనేది ఒక స్టెప్ అయితే, మిల్లర్స్ నుంచి పోర్ట్కి రావటం కానీ, మిల్లర్స్ నుంచి గోడౌన్స్కి రావటం కానీ ఆ స్టెప్లో ఎలా ఆపాలి, then పోర్ట్లో ఉన్న గోడౌన్స్ దగ్గర ఎలా కంట్రోల్ చేయాలి, గోడౌన్స్ నుంచి ఫైనల్గా బార్స్ దగ్గరకు వచ్చేటప్పుడు ఎలా కంట్రోల్, ఈ 4-5 లెవెల్స్లో ఎలా ప్లాన్ చేయాలి, ఎవరెవరు ఉండాలి, ఎవరెవరు రెస్పాన్సిబిలిటీ ఉండాలి, తెలిసి ఏమైనా తప్పు జరిగితే ఎలాంటి పెనాల్టీ పెట్టాలి, ఇలాంటి వాటి గురించి కొంత కార్యాచరణ చేయడం జరుగుతూ ఉంది. ఇది చేయడానికి కొంత సమయం పట్టొచ్చు, బట్ అంతవరకు ఆగకుండా ఈ ఇన్స్పెక్షన్స్, ఈ రైడ్స్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి. అది this is the first thing that I wanted to tell everyone. Coming to actual డేటాకు వచ్చేసరికి నిన్నటికి మనం 13 గోడౌన్స్లో, అంటే ఈ 13 లార్జ్ గోడౌన్స్, అంటే చిన్న చిన్న గోడౌన్స్ కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చినాయి, దాంట్లో మనం వెళ్తున్నాం, దాంట్లో పెద్ద ఉండట్లేదు పెద్ద స్టాక్ కూడా. బట్ లార్జ్ గోడౌన్స్ 13లో ఆల్మోస్ట్ 51,427 టన్నులు, metric tons, yeah 51,427 metric tons. So అప్రాక్సిమేట్గా నాకు తెలిసి ఒక్కొక్క టన్ 40, ఒక కేజీ 40 రూపీస్ వేసుకోవచ్చు, 40-43 రూపీస్ వేసుకోవచ్చు. సో అప్రాక్సిమేట్గా I'm talking about 220-230 crores, 200-215 కోట్లు వర్త్ ఆఫ్ మెటీరియల్ మనం సీజ్ చేయడం జరిగింది. సో సీజర్ అనేసరికి ఎలా వస్తుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక గోడౌన్ అనుకుంటే దీంట్లో 4-5 స్టాక్లు ఉండొచ్చు, ఒక స్టాక్లో నాకు పీడిఎస్ దొరికి ఉండొచ్చు, బట్ కంప్లీట్గా ల్యాబ్కి పంపించి నాకు అనాలిసిస్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈచ్ శాంపుల్ గోడౌన్స్ మొత్తం మనం సీజ్ చేయడం జరుగుతుంది. అలా మనం 51,000 మనం సీజ్ చేసాం. ఇందులో కన్ఫర్మ్డ్గా మనకి ల్యాబ్ నుంచి రిపోర్ట్ తెచ్చుకొని, నిన్న హియరింగ్ ముందు నేను ల్యాబ్ నుంచి రిపోర్ట్ ఉండాలి కాబట్టి, ఎందుకంటే I have to tell the other party also, other party కూడా చెప్పాలి నాకు ఇది ల్యాబ్ నుంచి వచ్చింది, దీన్ని వాళ్ళు దాని బేసిస్ మీద వాళ్ళు నాకు ఎక్స్ప్లెనేషన్ ఫైల్ చేయాలి కాబట్టి. అలా ల్యాబ్ నుంచి టెస్ట్లు చేసి తెప్పించిన వాటిలో మనకి 12,184 మెట్రిక్ టన్స్ ఆల్రెడీ మనకి కన్ఫర్మ్డ్గా దీంట్లో పీడిఎస్ రైస్ ఉందని తెలిసింది. సో ఎవ్రీ మనం ఇచ్చే పౌర సరఫరాలో మనం ఇచ్చే రేషన్ బియ్యంలో కెర్నల్స్ అని యాడ్ చేస్తాం, ఫోర్టిఫైడ్ కెర్నల్స్, ఎఫ్ఆర్కే అంటాం, ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్. సో ఇది ఐరన్, ఫోలిక్ యాసిడ్ అంటే it's chemical compound, అంటే రెగ్యులర్ రైస్తో పోలిస్తే it's different chemical compound. So ఒక సాల్వెంట్ ఒకటి యాడ్ చేసి, అంటే ఒక కెమికల్ కాంపౌండ్ ఒకటి యాడ్ చేస్తే రైస్ ఒకలాగా దానికి రియాక్ట్ అవుతుంది, ఈ కెమికల్ కాంపౌండ్ ఇంకొకలాగా రియాక్ట్ అవుతుంది. సో మనం చూసినప్పుడు రైస్ అంతా ఒక పింక్ కలర్లో వస్తే ఇది మాత్రం ఒక వెరీ డార్క్ రెడ్లో కలర్లో తెలిసిపోతుంది. అదే ఆన్ the spot మనం గోడౌన్కి వెళ్ళి ఎంత స్టాక్ ఉంది, ఎన్ని బ్యాగ్స్లో ఉందని నిర్ధారించలేకపోవచ్చు, ఎందుకంటే అన్నీ తీయడానికి ఇమీడియట్గా టైం పడుతుంది కాబట్టి. కానీ ఒక పెద్ద స్టాక్లోకి వెళ్ళి ఒక పిడికెడు బియ్యం తీసుకొని దీన్ని వెరిఫై చేసుకుంటే మనకు అర్థమైపోతుంది దీంట్లో ఎక్కడో ఉంది, బట్ ఈ స్టాక్లో అయితే కొంత కెర్నల్స్ ఉన్నాయని చెప్పి. కెర్నల్స్ ఉన్నాయి అంటే నా opinion at least and from what I understood ఒక 90% is PDS rice. ఒక 10% ఆప్షన్ ఏంటి, నిన్న హియరింగ్లో కూడా రకరకాల పార్టీస్ చెప్పిందంటే బయట నుంచి కూడా నేను కెర్నల్స్ కొనుక్కోవచ్చు, బయట మార్కెట్లో కూడా కెర్నల్స్ ఉన్నాయని. బట్ మార్కెట్లో కెర్నల్స్ కొన్నప్పుడు as per Government of India guidelines, FSSAI అంటే Food Safety Security Authority of India, Food Safety and Standards Authority of India, so వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం కెర్నల్స్ కొనాలి అంటే దానికి ABCD అని ఒక 4-5 గైడ్లైన్స్ ఉన్నాయి. దానికి ఒక రిజిస్ట్రేషన్ ఉండాలి, దానికి సర్టిఫికేషన్ ఉండాలి, అది కొన్నట్లు ఒక QR code ఒకటి జనరేట్ అవ్వాలి. Because it's a very sensitive subject, అంతే కదా, మనం తినే అన్నంలో కలిపే దాని గురించి కాబట్టి there is a very stringent guideline kernels కొనడానికి, కెర్నల్స్ కలపడానికి. సో ఇవన్నీ ఆలోచించుకొని కెర్నల్స్ ఉన్నా అన్లెస్ ఈ 4-5 డాక్యుమెంటేషన్ చూపించకపోతే it is an illegal addition of kernels and it is constructed as PDS rice. So ఇది నిన్న ఆల్ పార్టీస్ చెప్పడం కూడా జరిగింది. సో ఈ ప్రాసెస్ కంటిన్యూస్గా జరిగేది, ఇది ఒక్క రోజుతో ఆగేదో ఒక్క రోజుతో డెసిషన్ వచ్చేదో కాదు. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి ఈ ప్రెషర్ ఎప్పుడూ ఉంటుంది, ఇంతే సైంటిఫిక్గా చేస్తాం. కొంత ఒక రోజు 2 రోజులు లేట్ అవ్వచ్చు రిజల్ట్స్ రావడానికి, కంప్లీట్గా మనకి డేటా రావడానికి. వచ్చింది ప్రతిసారి ఎప్పటికప్పుడు మీకు ఇంటిమేట్ చేస్తాం. So Kakinada is center for all such things. So మనకి మన జిల్లాలోనే దీనికి ఫోకస్ ఉంటుంది కాబట్టి so from district administration we commit to this cause and I respectfully thank government and honourable minister గారు for providing such support. ఇది అందరికీ తెలిసి జరుగుతుందని కానీ బట్ అన్లెస్ అటువైపు నుంచి అంత సపోర్ట్ లేకుంటే district administration also would not be able to take such bold steps. So we will continue to take the bold steps and ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ 51,000లో ఇంకొక 10-11,000 చిల్లర ఇంకా మనం టెస్టింగ్ జరుగుతుంది.
సో అనాలిసిస్ పంపించాము. ల్యాబ్లో అనాలిసిస్ చేసిన తర్వాత దాంట్లో ఇంకా ఫైనల్గా ఎంత బయటకు వస్తుంది పీడిఎస్ రైస్ అనేది తెలిసిన తర్వాత నేను అప్డేటెడ్ ఫిగర్స్ కూడా మీకు ఇస్తాను. యాజ్ ఆఫ్ now అయితే ఇప్పుడు I share with all of you. So that's all from my side regarding civil supplies సంబంధించి. I request జేసీ గారు టు బ్రీఫ్ అబౌట్ మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం కదా ఇప్పుడు ఆర్జీ దాల్లో ఇవి, దాని గురించి just give a small the point. అంటే దాంతోపాటు ఇవి కూడా చేయొచ్చు అనేది మీ పాయింట్. నేను I represent in return to government. Is a good suggestion.
Once there was a మనకు మా ఫెయిర్ ప్రైస్ షాపుల్లో ఒక మార్కెట్ లాగా కూడా ఉన్నింది ఒకప్పుడు.
స్టార్ట్ చేద్దామా? 8 డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి, రైట్ ఫ్రమ్ అగ్రికల్చర్ దగ్గర నుంచి టిల్ the customer అండి. ఇవాళ ఒక ముఖ్యమైన ఇన్సిడెంట్, అంటే లాస్ట్ 15-20 డేస్ నుంచి మనం ఒక యుద్ధ ప్రాతిపదికన కొన్ని సివిల్ సప్లైస్ విషయంలో ఎస్పెషల్లీ ఈ గోడౌన్స్, తర్వాత మిల్లర్స్ దగ్గర మన కాకినాడ పోర్ట్ నుంచి బయటకు వెళ్తున్న లాట్ ఆఫ్ ఈ పౌర సరఫరా వ్యవస్థ నుంచి వచ్చిన రైస్, అంటే పీడిఎస్ రైస్ సంబంధించి మీకు తెలిసిందే, honourable minister for civil supplies Nadendla Manohar గారు కూడా సో పర్సనల్గా విజిట్ చేసి వాటిని రైడ్స్ చేసి, yeah sorry is it audible నా? యా, సో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మన కాకినాడ జిల్లా లాస్ట్ 15 రోజుల నుంచి మీరు అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు. మన honourable minister for civil supplies Shri Nadendla Manohar గారు along with MD civil supplies corporation Veerapandian sir IAS and JC గారు, తర్వాత entire district administration including DSO and DM అందరి ఆధ్వర్యంలో టీమ్స్ వేసుకొని పోలీస్ వారి సహకారంతో 15 రోజుల నుంచి ఒక యుద్ధ ప్రాతిపదికన గోడౌన్స్ మీద మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అండ్ కొన్ని ర్యాండమ్గా కూడా మనం ఇన్స్పెక్షన్స్ చేయటం, దాంట్లో పీడిఎస్ రైస్ అంటే పౌర సరఫరా వ్యవస్థ నుంచి ఏదైనా రైస్ బయటికి వెళ్ళి వాటిని మళ్ళా పాలిష్ చేయటమో లేకపోతే వాటిని బ్రోకెన్ రైస్గా మార్చుకొని మళ్ళీ బ్యాగ్స్లో ఏదన్నా గోడౌన్స్లో స్టాక్ ఉందా లేదో చూసుకోవటం. ఇన్ఫ్యాక్ట్ మీరు న్యూస్లో కూడా every time it is coming also. So ప్రతిరోజు ఏదో ఒకటి గోడౌన్లో మనం ఇన్స్పెక్షన్ వెళ్ళటం, ఎంతో కొంత అక్కడ దొరకడం, కొన్ని చోట్ల దొరకలేదు, కొన్ని చోట్ల ఎలాంటి ఇష్యూ లేకుండా కూడా మనం we have observed. So ఈ మొత్తం జరుగుతున్న నేపథ్యంలో ఒకసారి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా లాస్ట్ 5 రోజుల్లో ఏం జరిగింది అండ్ దాని అవుట్కమ్ ఏంటి, అంటే అది చేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం what did we find out అనే దాని గురించి ఒకసారి అందరికీ క్లియర్గా ఒకసారి చెప్దామన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా మనం I want to start with saying almost 119 mills, almost 70 దాకా పెద్ద గోడౌన్స్ ఉన్నాయి మన జిల్లాలో, అంటే కాకినాడ కొత్త జిల్లాలో. ఈ 119 మిల్స్లో మోరలెస్ అన్ని రా రైస్ అంటే ఎక్సెప్ట్ 17, 18 తప్పితే rest everything operates on raw rice. మిగతావి బాయిల్డ్ రైస్ ఇలాంటివి ఉన్నాయి. సో ఎవ్రీ మిల్కి సంబంధించి వాళ్ళకు ఉన్న రిజిస్టర్స్ కానీ, వాళ్ళకు ఉన్న స్టాక్స్ కానీ, వాళ్ళు ఇవ్వాల్సిన సిఎంఆర్ సంబంధించిన డేటా కానీ, ఎవ్రీథింగ్ మనకి ఏ టైంకి ఆ టైంకి తీసుకుంటూ ఉండి ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉండుంటే మనకి ఇలాంటి లార్జ్ స్టాక్స్ అంటే ఇంత ఇంత హ్యూజ్ క్వాంటిటీస్లో మనం సీజ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదేమో. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని కారణాల వల్ల మనం అవి కంటిన్యూస్గా మానిటర్ చేయలేని పరిస్థితిలో, అది సిబ్బంది కొరత అవ్వచ్చు, రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు. సో చేయలేని పరిస్థితిలో కొన్ని, ఎస్పెషల్లీ కొన్ని మిల్స్లో అండ్ కొన్ని గోడౌన్స్లో హ్యూజ్ స్టాక్స్ అంటే దాదాపు 1000 టన్నులు, 15,000 టన్నులు అలాగా దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి గోడౌన్స్ని తర్వాత ఈచ్ మిల్ని నిశితంగా పరిశీలించడానికి కొంత టైం పట్టింది మనకి. లాస్ట్ 5 రోజులు అంటే ఆల్మోస్ట్ I think ఫస్ట్న వచ్చింది sir, 27th, yeah, 27th.
27.
So almost it is 15 days now. So 27th వచ్చిన తర్వాత మన ఈచ్ గోడౌన్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద గోడౌన్లో ముగ్గురు నలుగురు ఎక్స్పోర్టర్స్ ఉండి ఆల్మోస్ట్ ఒక 10, 15 కంపార్ట్మెంట్స్ ఉంటే ఎవ్రీ కంపార్ట్మెంట్ వెళ్ళాల్సిందే. ఎవ్రీ కంపార్ట్మెంట్ సంబంధించి ఒక 4 సైట్స్, 5 సైట్స్ వాటిలో శాంపిల్స్ తీసుకోవాలి. శాంపిల్స్ అక్కడ ఆన్ స్పాట్ టెస్ట్ చేసేది కాకుండా మళ్ళీ మనం ల్యాబ్కి పంపించాలి. Because ఇవన్నీ మనం కోర్ట్ ఆఫ్ లా అంటే రేపు కోర్టుకి వెళ్ళినా కూడా నిలబడాలి అంటే I have to follow the process. So raid చేసిన ప్రతి గోడౌన్లో అలా సైంటిఫిక్గా అంటే యాజ్ పర్ గైడ్ లైన్స్ మనం స్టాక్ శాంపిల్స్ తీసుకోవటం, వాటిని ల్యాబ్కి పంపించి దాన్ని మనం ల్యాబ్ రిపోర్ట్ తెప్పించుకొని నిన్న మొదటిసారిగా వాళ్ళకి 6A notices ఇచ్చి మనం నిన్న హియరింగ్ పిలిపించడం జరిగింది. ఆల్మోస్ట్ నిన్న I think 9 చేసామనుకుంటా, 9 కేసెస్ నిన్న పిలిచాం. ఇంకొక 3 ఉన్నాయి, నేను నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఈ 15 రోజుల్లో మనం చేయగలిగిన ఎఫర్ట్కి నిన్న వాళ్ళ వైపు నుంచి అంటే అటువైపు నుంచి అంటే గోడౌన్స్ వైపు నుంచి కానీ, మిల్లర్స్ వైపు నుంచి కానీ, ఎక్స్పోర్టర్స్ వైపు నుంచి కానీ అన్ని రకాలు ఉన్నారు ఆ కేసెస్ పెట్టిన వాళ్ళలో. మనకు అర్థమైంది ఏంటంటే ఇది ఈ ఎంటైర్ ఆపరేషన్ మనం ఇప్పటితో ఆపం. So it is a very long chain. ఈరోజు గోడౌన్లో దొరికినంత మాత్రాన ఓన్లీ గోడౌన్ అతనిది తప్పని తెలియట్లేదు. గోడౌన్కి అతనికి సప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, అతనికి సప్లై చేసిన ఒరిజినల్ ఇంటర్మీడియట్స్ అంటే మీడియేటర్స్ మధ్యలో ఉన్నారు. సో ఈ మొత్తం ఛానల్ని కనుక్కునే పనిలో ఉన్నాం. దీనికి ఒక క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మనం we are filing cases also. Already ఒక 2 కేసెస్ ఫైల్ చేసాము. Will continue filing such cases on every stakeholder who is involved ఈ పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్లో, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్లో. ఈ ప్రాసెస్ సంబంధించి కంప్లీట్గా గవర్నమెంట్ వారికి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ నిన్న ఆఫ్టర్ 6 హియరింగ్స్ మనకు తెలిసింది ఏంటంటే ఈ ఎవ్రీ గోడౌన్ ఎక్కడైతే మనకి పీడిఎస్ రైస్ దొరికిందో అక్కడ ఆ పీడిఎస్ రైస్ సంబంధించి ల్యాబ్ రిపోర్ట్స్ వాళ్ళకి అందజేస్తూ వాళ్ళకి సంబంధించిన జస్టిఫికేషన్ అంటే వాళ్ళకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మనం రిటర్న్ తీసుకోవడం జరిగింది. దానికి మళ్ళీ తదుపరి వాయిదాల్లో ఆ కేసుని ఎలా తీసుకెళ్ళాలనేది మనం ప్లాన్ చేస్తున్నాం. ప్యారలల్గా ఎక్కడెక్కడైతే మనకి ప్రైమా ఫేస్ ఏదన్నా ఇల్లీగల్ బ్యాగ్స్ దొరికాయి లేకపోతే ఇల్లీగల్ వెహికల్స్ దొరికాయి అక్కడ క్రిమినల్ కేసెస్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా, ప్రెస్ మీట్ సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది అంటే ఇది ఈ 15 రోజులతో ఆగేది కాదు. So I please treat this as government stand from our side also that every day A information వచ్చినా, ర్యాండమ్గా అయినా సరే, ఎవ్రీ డే ఇంక నుంచి ఈ ఇన్స్పెక్షన్స్ జరగడం జరుగుతుంది. అండ్ ఆ డిపార్ట్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి మన దగ్గర ఉన్న అదర్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ని, డిపార్ట్మెంట్లోనే రకరకాల అదర్ పనుల్లో ఉన్న